హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు మీ జీవితాల్ని సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel JR house vlogs అండి. ఈరోజైతే ఇది గురువారం వ్లాగ్ అండి. ఉదయాన్నే ఇల్లంతా ఊడ్చేసేసి బయటంతా మాపైతే పెట్టేస్తున్నాను. మాప్ పెట్టేసుకొని, అంటే మాది పైన కదండి, ఒక కల్లాపు కొట్టుకొని అంత ఇది ఉండదు. ఓన్లీ మొత్తం మాప్తోనే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ముగ్గు అయితే ఆ పక్క ఈ పక్క అయితే ముగ్గు పెట్టేసుకుంటాను. అంటే మాకు రెండు ద్వారాలు, ఒకటి మెయిన్ డోర్ సైడ్ అయితే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని అదంతా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. నాకు తెలిసిన మెలుకులు ముగ్గులు అయితే వేసేసుకున్నాను. చిన్నప్పుడు నేర్చుకున్నవి మెలుకులు ముగ్గు. చిన్నప్పుడు ముగ్గులేం రావండి, కాకపోతే పెళ్ళైన తర్వాత డైలీ వారి ముగ్గులు అయితే మా అమ్మ నేర్పించింది. ఈ ముగ్గు అయితే ఈరోజు వేసేసుకున్నాను. అయితే ఉదయాన్నే 5:30 కల్లా ఇంట్లో వాళ్ళందరం లేస్తామండి. ఎంత పని ఉంటే ఎక్కువ 4 ఆ టైం లేస్తాను. పని తక్కువ అయితే 5, డైలీ అయితే 5:30కి అయితే లేస్తాను. ఇల్లంతా శుభ్రపరిచేసుకుంటా కదా. తర్వాత అయితే టీ అయితే పెట్టేసుకున్నాను. మా వారైతే ఉదయాన్నే 5:30 కల్లా తేనీళ్ళు ఇస్తాను, తాగేసి వెళ్ళిపోతాడు. ఇక్కడైతే నేనైతే అంట్లు కడిగేసేసుకుంటున్నాను. తర్వాత టీ అయితే టీ పెట్టేసుకొని, మా పాప చూడండి, నేను పెడతాను టీ, నేను పెడతాను టీ అంటుంది. సరే నేను అమ్మాయిని వదిలేసేసాను. హాట్ వాటర్ అయితే నేను తాగుతానండి ఉదయాన్నే. మా వారైతే తేనె నీళ్ళు తాగి వెళ్తాడు. మాది ఉదయం కిందే కదండి షాపు, అందుకని 6 గంటలకైతే ఫోన్ చేస్తాను, వచ్చి టీ తాగి వెళ్తాడండి. కింద షాపు, పైన మా ఇల్లు. అందుకని మా పాప చూడండి బాయ్ చెప్తుంది, టీ పెడతానని. మా చిన్న పాప టీ అయితే పెడుతుందండి. వాళ్ళ నాన్నకి టీ అంట, ఆమె పెట్టిద్దంట. పెద్ద ఆమె నేను షుగర్ వేస్తాను, నేను గెంటి పెట్టి తిప్పుతానని తిప్పుతూ ఉంది. అలా కాదమ్మని చెప్తున్నా, వింటలేదు. అయితే ఈరోజు పిల్లలకైతే పెసర దోశకైతే పోసానండి. పెసర దోశ పోసేసి దోశల్లోకైతే దోసకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. కొంతమంది చట్నీలు తక్కువ తింటారు. మా వారైతే చట్నీ కంటే కూరగాయలతో చేసిన పులుసు కూరలు అయితే బాగా ఇష్టంగా తింటాడు, దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ వాటిలోకి. అందుకని ఆ విధంగా టిఫిన్ అయితే ఈరోజు పెసర దోశకి దోసకాయ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలకైతే గుడ్డు అన్నం వండేసి గుడ్డు రైస్ చేసేద్దామని, గుడ్లు అయితే 2 గుడ్లు పొరుటు చేసేద్దామని పిల్లలకి రైస్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు అయితే చదువుకోవటానికి వెళ్తున్నారు. ఇంక మా వారు వస్తారు, టీ పెట్టాను కదా, ఇంక ఫోన్ చేస్తే ఇంక మా వారు వచ్చిన తర్వాత టీ తాగేసి వంట పని అయితే చేసేస్తాను. 5:30కు లేస్తే పిల్లలకి 8:40 కల్లా 7:40 కల్లా టిఫిన్ అయితే భోజనం అయితే అందించేస్తానండి. క్యారేజీ కట్టేస్తాను పిల్లల్ని రెడీ చేసేసి. అది దోసకాయ కూర వండుదామని ఈ దోసకాయలు అయితే కోసుకుంటున్నాను. మా వారు వచ్చాడు, టీ తాగుదామని టీ పెట్టేసుకుంటున్నాను. టీ తాగేటప్పుడు మాత్రం ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు మా వారు నేను కూర్చొని మాట్లాడుకుంటూ తాగుతాము. ఇది రోజు ఈవినింగ్ ఉదయం డైలీ తాగుతూ మాట్లాడుకుంటామండి. ఇంకా పిల్లలు అయితే ఒక పక్క చదువుకుంటా ఉన్నారు, నేను ఒక పక్క అయితే వంట ప్రిపేర్ చేద్దామని గుడ్లు రైస్ పిల్లలకి ఇష్టం అండి. కొంచెం అల్లం వేసి గుడ్లు రైస్ లాగా చేస్తాను. తర్వాత అయితే దోసకాయ కర్రీకి అయితే రెడీ చేశాను. ఇక్కడైతే తాలింపు దినుసులు వేసేసుకొని దోసకాయ కర్రీ కొంచెం గుజ్జు గుజ్జుగా చేసుకుంటే బాగుండిద్ది. ఎక్కువ చట్నీల కంటే ఎక్కువ ఇవే ఇష్టపడతామండి మేము. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు శనగపిండి అవి ఎక్కువ వాడకూడదు కదా, అందుకని ఎక్కువ కూరలు అంటే గోంగూర పచ్చడి, దోసకాయ కర్రీ, మామిడికాయ కర్రీ ఇవి ఉంటాయి కదా. చికెను అవి అయితే సండే మాత్రమేను. చేపల పులుసు అయినా బాగానే ఉండిద్దండి. కాకపోతే ఈరోజు దోసకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను పెసర దోశల్లోకి. ఆదివారం దాకా పిండిలు వస్తాయండి. సోమవారం మళ్ళీ పిండిలు పోసుకుంటాను. అంటే ఇడ్లీకి, దోశకి, పెసర దోశకి అయితే మూడింటికి పోసేస్తాను. ఆ మూడైతే వారం వస్తాయండి. అయితే దీని మీద మూత పెట్టేసుకొని ఒక పక్క అయితే అన్నం ఉడుకుతుంది. కోడిగుడ్లకి అయితే రెడీ చేసేసుకున్నాను. పెనం పెట్టేసుకొని రైస్కి కదా కొంచెం వెడల్పు తీసుకున్నానండి. వెడల్పు తీసుకొని ఇంకా ఆయిల్ వేసేసుకొని కోడిగుడ్డుకి అయితే రెడీ చేసేసి కోడిగుడ్డు పొడికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఓ పక్క పిల్లలైతే స్నానంకి వెళ్ళిపోయారండి. పిల్లలు వచ్చేలేకి ముందైతే టిఫిన్ రెడీ చేస్తాను. వాళ్ళు టిఫిన్ తినిన తర్వాత తలలు దువ్వేసి అప్పుడు క్యారేజీ కట్టేస్తానండి. ఎందుకంటే పిల్లలకి బస్సు కొత్త అండి, అందుకని బస్సు పడదేమోనని, కొంచెం చిన్న అమ్మాయికి బస్సు పడదు, అందుకని తినంగానే బస్సు ఎక్కిందంటే వాంతి చేసుకునిద్దేమోనని ఒక అరగంట గ్యాప్కి ముందు టిఫిన్ అయితే పెట్టేసి ఆ తర్వాత అయితే తల దువ్వేసేస్తాను. అయితే పిల్లలకి ఫోను, మీకు ఒక విషయం చెప్పాలండి. కొంతమంది పిల్లలు ఎక్కువ ఫోన్కి ఎక్కువ గంటలు గంటలు చూస్తారు కదా, అలా కాకుండా మా పిల్లలకి నేను చేసే చిట్కాని మీకు చెప్తున్నాను. మా పిల్లలైతే వారానికి ఒక్కసారైనా స్కూల్కి సెలవులు ఇస్తారు కదండి, వారానికి ఒకసారి, అప్పుడు మాత్రము ఒక్క 20 నిమిషాలు మాత్రమే సెల్లిస్తాను. అది ఉదయం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు. స్కూల్ ఉన్న టైంలో మాత్రం నైటు పడుకునేటప్పుడు మాత్రమే 10 నిమిషాలు ఇస్తానండి. వాళ్ళకి టైం పెట్టి ఇవ్వడం వల్ల మనం ఎక్కువ వాళ్ళు చూడాలనుకున్న ఫోన్ని మనం అలా అలవాటు చేయడం వల్ల 10 నిమిషాలు అవ్వగానే మనకు తెచ్చిచ్చేస్తారు. పిల్లలకి 10 నిమిషాలు టైం పెట్టి ఇవ్వడమే కాదు, వాళ్ళు ఏం చూస్తున్నారు అన్నది కూడా మనం గమనించుకోవాలి. అలా చేస్తే పిల్లలకి కొంచెం అంటే సెల్ ఇవ్వలేదని వాళ్ళకి ఉండదు, సెల్ ఎక్కువసేపు చూసారని మనకి ఉండదు. నేనైతే అలాగే చేస్తాను. మీ పిల్లల్ని కొంతమంది ఎక్కువసేపు గంటలు గంటలు చూస్తూ ఉంటారు కదా, అలా కాకుండా కొంచెం కొంచెం టైం తగ్గించుకుంటూ వచ్చారంటే బాగుంటుంది. నేను ఒక్క ఆదివారమేనండి ఉదయం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు టైం పెట్టిస్తాను. పెట్టి మాత్రం వదిలేసాను. వాళ్ళు ఏం చూస్తున్నారా ఏందని గమనిస్తూ ఉంటాను. అలాగే విడి రోజుల్లో అయితే మాత్రం రోజు మాత్రం పడుకునేటప్పుడు మాత్రం 10 నిమిషాలు ఇస్తాను. వాళ్ళకి ఇష్టమైనవి చూస్తారు కాబట్టి వాళ్ళు చక్కగా నిద్రపోతారు. ఉదయం ఉన్న ఆలోచన అంతా పోతుంది, ప్రశాంతంగా నిద్రపోతారు. అయితే కోడిగుడ్డు ఫ్రైకి అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. ఒక పక్క అయితే పిల్లలు రెడీ అవుతున్నారు. అయితే మొన్న చెప్పాను కదండి రొయ్యలు ఉన్నాయని. ఆ రొయ్యలు అయితే ఈరోజు క్యాలీఫ్లవర్ వేసి రొయ్యలు మసాలా కర్రీ అయితే చేస్తాను. అది నెక్స్ట్ వీడియోలో పెడతాలేండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి మాత్రం రొయ్యలు క్యాలీఫ్లవర్ అయితే ఈరోజు చేస్తాను. ఒకరోజు రొయ్యలు చేసి పెట్టుకున్నాం అంటే దేంట్లో దాంట్లో వేసేయచ్చు. పిల్లలకైతే చేసి పెడదాం అనుకుంటే నీసు స్కూళ్ళకి తీసుకెళ్ళకూడదు కదండి. అంటే చికెను చేపలు అలాంటివి పిల్లలు స్కూల్లోకి అలౌ చేయనివ్వరు కదా. అందుకని ఈరోజు అయితే గుడ్ రైస్తో పిల్లలకి రెడీ చేసేస్తున్నాను. పిల్లలు అయితే రెడీ అయిపోతున్నారు. కోడిగుడ్డు రైస్ చేసేస్తున్నానండి. టమాటా అయితే టమాటా మగ్గుతుంది.
ఒక అరలో అయితే పెరుగన్నం పెడతానండి, మరొక అరలో అయితే కూరన్నం పెడతాను. చిన్న అమ్మాయికి అయితే ఏమో పెరుగన్నం ఇష్టం ఉండదు, పెద్ద అమ్మాయి బాగా ఇష్టంగా తినిద్ది. అందుకండి పెరుగన్నం ఏమో పెద్ద అమ్మాయికి ఎక్కువ పెడతాను, చిన్న అమ్మాయి తక్కువ పెడతాను. కూరన్నం ఏమో ఎక్కువ పెడతాను, చిన్న అమ్మాయికి ఏమో ఎక్కువ పెడతాను, పెద్ద అమ్మాయికి తక్కువ పెడతాను. మీరు అనుకోవచ్చు 2 గుడ్లు సరిపోతాయని, అందుకే చెప్తున్నాను. 2 గుడ్లు అయితే పిల్లలిద్దరికి రైస్ సరిపోయిద్దండి. ఇప్పుడైతే టమాటా అంతా మగ్గిపోయింది, అల్లం పేస్ట్ వేసేసాను కొంచెం, అయితే మగ్గుతూ ఉన్నాయి. కోడిగుడ్లు అయితే దీంట్లో కొట్టి పోసేద్దాము. పెసర దోశకి అయితే పిండి కలిపేసుకున్నామండి. ఆ లోపు పిల్లలకి రెడీ చెప్పాను కదండి, పిల్లలు రెడీ అయ్యి వచ్చేలేకి టిఫిన్ రెడీ చేసేస్తాను, టిఫిన్ పెట్టేస్తాను. ముందు కూర అయితే అయిపోవచ్చింది. దోసకాయ కూర అయితే సూపర్గా ఉండిద్దండి. దోశల్లోకి కానీ కొంచెం వాటర్ పోసేసుకున్నాం. మీరు ఒకసారి ట్రై చేయండి. కానీ ఎవరి అభిప్రాయం వాళ్ళది, కొంతమంది కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. కాకపోతే మాకైతే పులుసు కూర అంటే బాగా ఇష్టంగా తింటాం మేము. కోడిగుడ్లు అయితే కొట్టి పోసేస్తున్నాను. 2 గుడ్లు అయితే సరిపోతాయండి కోడిగుడ్డు రైస్కి. వేసుకునే వాళ్ళు కొంచెం గరం మసాలా అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే పిల్లలకి ఎక్కువ ఎందుకు కొంచెం అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ అయితే ఎక్కువ వాడుకోండి, ఏం కాదు. కానీ ధనియాల పొడి, గరం మసాలా పొడులు మాత్రం తక్కువ వాడుకోండి. గరం మసాలా పొడి మాత్రం తక్కువ వాడాలండి. అందుకని పిల్లలకి చాలా వరకు తగ్గిస్తాను, కొంచెం కొంచెమే వేస్తాను. ఓ పక్క ఇవన్నీ రెడీ చేస్తాను. క్యారేజీ అన్నీ ఓ దగ్గర పెట్టేస్తాను. క్యారేజీ బాక్సులు, అరలు అన్నీ ఒక దగ్గర పెట్టేసి రాత్రి అవన్నీ తుడిచి కడిగి పెట్టేసుకుంటానండి. ఈ పూట తుడిచేసి కడిగి ఒకసారి మళ్ళీ తుడిచి క్యారేజీ అయితే కట్టేసేస్తాను. దీంట్లో అయితే దోసకాయలు మనకు కావాల్సినంత పులుసు పోసుకుంటే సరిపోతుంది. ఇంకా అలాపు దోసకాయ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. దోశ అయితే వేడివేడిగా పోసి ఇచ్చేస్తుంటాను, తినేసేస్తారు. ఇడ్లీ అయితే ముందుగానే పెట్టేస్తాను, కానీ ఈరోజు దోశ కదా, అది పెసర దోశ కొంచెం వేడివేడిగా తింటే బాగుండిద్ది. అందుకని దోసకాయలు అయితే పులుసు అయితే పోసేసానండి. పిల్లలకి ఎక్కువ స్కూల్కి ఉదయాన్నే వెళ్ళేటప్పుడు ఎక్కువ రైసులు అంటే కరివేపాకు రైసు, కొత్తిమీర రైసు, క్యారెట్, ఉల్లిగడ్డ అవి, కోడిగుడ్డు రైస్ ఇవైతే తొందరగా క్యారేజీ కట్టేయచ్చు. ఈసారి ఎప్పుడైనా నేను కొత్తిమీర రైస్, కొత్తిమీర కరివేపాకుతోటి రైస్ ఎలా చేయాలని చూపిస్తానండి. బాగుండిద్ది, పిల్లలకి అయితే తొందరగా క్యారేజీ కట్టేసేయచ్చు.
తొందరగా అయిపోయే చూసుకోవాలి కదా. ఓ పక్క అయితే నేను పెసర దోశకైతే పిండి అయితే కలిపేసేసుకుంటున్నాను. ఇంకా అన్నం చూడండి, అన్నం అయితే ఈ విధంగా వేసేసుకుంటున్నా. కొంచెం వేస్తే సరిపోతుందండి. కొంచెం కూరలు చిక్కగా తినాలండి పిల్లలకి. అది మొదటి నుంచి మా పిల్లలకి అలవాటు చేశాను. చాలా చిక్కగా ఉండిద్ది కూరలు. తక్కువ అన్నమైనా సరే కూర ఎక్కువ పెట్టుకొని తినటం అలవాటు చేశాను. అలా అయితే పిల్లలు బాగా తింటారు. పలసగా అయితే ఇప్పుడు అసలు తినరండి. మా పిల్లలకి 7, 8, 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతుంది. చిన్నపిల్లప్పటి నుంచి అలవాటు చేయడం వల్ల వాళ్ళు కూరలు ఒత్తుగానే తింటారు. అమ్మాయి అయితే స్నానం చేసి వచ్చేసింది. నేనైతే దోశ పోసి ఇచ్చేస్తున్నానండి. వాటర్ బాటిల్కి నీళ్ళు పట్టుకోమని చెప్పాను. వాటర్ బాటిల్కి నీళ్ళు అయితే పట్టేసుకుంటున్నారు. ఉదయాన్నే లేచి 5:30కు లేస్తారు కదండి. 6:30 దాకా మాత్రం చదువుకుంటారు. 6:30 నుంచి మాత్రం రెడీ అయిపోతారు. 7:45కి 7:50కి అయితే బస్సు వచ్చేసిద్ది. వాటర్ మాత్రం లేడీసు ఎంత పనున్నా సరే ఒక గ్లాసు వాటర్ పక్కన పెట్టేసుకొని ఒక చెంబుతోటి పని చేసుకుంటూ వాటర్ మాత్రం తాగండి. ఎక్కువ వాటరు తాగితే మంచిది కదా. పనిలో పడిపోయి 10 గంటల దాకా అయితే పిల్లలు వెళ్ళిన దాకా హడావిడిగా ఉంటారు. వాటర్ తాగడం తగ్గిస్తారు కదా, అందుకని చెప్తున్నాను. కూర అయితే అయిపోయిందండి. పిల్లలకు దోశ కూడా రెడీ చేసేసాను. చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి తింటున్నారండి. దోశ అయితే పోసి ఇచ్చేసేస్తున్నాను. పెసర దోశ పోసేటప్పుడు మాత్రం జీలకర్ర గ్రైండర్కి వేసేటప్పుడు జీలకర్ర, పచ్చిమిరకాయలు, అల్లం మాత్రం గ్రైండర్కి వేసేసుకోండి, బాగుంటాయి. నేను అలాగే చేస్తాను. పిల్లలు అయితే ఒక పక్క టిఫిన్ చేసేస్తున్నారు. ఇద్దరు కలిసి ఒకే ప్లేట్లో తింటారులేండి. దోశ అయితే పోయి చేస్తున్నాను. ఒక పక్క క్యారేజీలకి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. అన్నం అవి కూడా పెట్టేసేసానండి. పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారు. బాగున్నాయంట, వాళ్ళు చూడు ఎలా చెప్తున్నారు, సూపర్గా ఉన్నాయని చెప్తున్నారండి. కర్రీలోకి చిన్నమ్మాయి అయితే బాగుందని చెబుతుంది. స్కూల్ డ్రెస్సులు అయితే కొత్త స్కూల్ కదండి, అందుకని స్కూల్ డ్రెస్సులు ఇంకా రాలేదు. నేనైతే క్యారేజీలు అయితే కట్టేస్తున్నాను. పిల్లలు అయితే టిఫిన్ చేసేసారు.
చిన్నమ్మాయికి చెప్పాను కదండి, చిన్న అమ్మాయికి తక్కువ కూర ఎక్కువ అన్నం పెడతాను, పెద్ద అమ్మాయికి తక్కువ పెడతాను. పెరుగన్నం అయితే ఎక్కువ పెడతాను, పెరుగన్నం పెట్టేసేస్తున్నాను. ఒక అరలో పెరుగన్నం పెడతాను. స్నాక్స్ అయితే ఈరోజు లేవండి, అందుకని జాంకాయలతోటి అయితే సరిపెట్టేస్తున్నా. జాంకాయ మాత్రం పిల్లలకి రోజుకొకటైనా ఇవ్వండి, చాలా మంచిది. ఒక్క యాపిల్కి అయితే సమానం అండి జాంకాయ. పిల్లలకి డైలీ పెడితే ఏం కాదు, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఏదో ఒక ఫ్రూట్ పెట్టాలండి పిల్లలకి. వాళ్ళు వెళ్ళిన దాకా మాత్రం కొంచెం హడావిడిగా ఉండిద్దండి. అయితే నేనైతే కొంచెం టెన్షన్ పడకుండా, హడావిడైనా సరే కొంచెం నేను టెన్షన్ పడకుండా చేస్తాను. పళ్ళు టైం ఈ టైంకి ఇది అయిపోవాలి, ఈ టైంకి ఇది అయిపోవాలని రెడీ అయితే చేసేస్తాను. పిల్లలకైతే క్యారేజీలు అయితే రెడీ చేసేసానండి. కచ్చీపులు అవన్నీ పెట్టేసేసుకొని పిల్లల క్యారేజీలు అయితే రెడీ చేసేసాను. కెమెరా ముందు రావాలంటే పెద్ద అమ్మాయి నవ్వుతుంది, ఎలా చూస్తుందో చూడండి. జాంకాయలు అయితే క్యారేజీలు అయితే పెట్టేసేసాను. చిన్నమ్మ జాంకాయలు చూపిస్తుంది, జాంకాయ ఇచ్చేయమ్మని. జాంకాయలు అయితే చేరొక రెండు వేసానండి. క్యారేజ్ అయితే కట్టేసేసి పిల్లలకైతే తలదువ్వేసేస్తాను. ఒకరు తలదువ్వేలేక ఒకరు బొట్టులో పెట్టేసేసుకుంటారు. పిల్లలు అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోతారండి. పెద్దమ్మ చూడు బాయ్ చెప్తుంది. ఎక్కువ పిల్లలకి హడావిడి లేకుండా ఉండాలంటే క్యారేజీలోకి మాత్రం ఎక్కువ రైసులు చేయండి. అంటే గుడ్ రైస్ అను, వాళ్ళకి కొంచెం ఉల్లగడ్డ క్యారెట్ వేసి బిర్యానీ లాగాను, లేకపోతే కొత్తిమీర రైస్ అను కొంచెం కొంచెం డిఫరెంట్గా చేస్తే వాళ్ళ క్యారేజీల్లోకి తొందరగా అయిపోద్ది, వాళ్ళు ఇష్టంగా తింటారు. పెద్దమ్మాయికి అయితే తలదువ్వేసేస్తున్నానండి. నేను చెప్పాను కదా స్కూల్ డ్రెస్సులు కొత్త స్కూల్ అని. పేమెంట్ అయితే కట్టాము, మేమే స్టిచ్చింగ్ చేసుకుంటామంటే కాదు, మేము మా స్కూల్లోనే స్టిచ్చింగ్ చేసిస్తామని చెప్తున్నారు. మా వారు స్టిచ్చింగ్ చేస్తారు కదా, టైలర్ కదా, మేము చేసుకుంటామని చెప్పిన మా స్కూల్లోనే చేసిస్తామన్నారండి. రిబ్బన్లు కట్టి అయితే నాకు అసలు రాదు రిబ్బన్లు కట్టడం, కాకపోతే పిల్లల కోసం రబ్బర్లు వేసి కడుతున్నాను, కొంచెం బిర్రుగా ఉంటాయని.
పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయారండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మాత్రం నేను ఇల్లంతా శుభ్రం చిమ్మేసేసుకొని తడిగుడ్డు పెట్టేసేస్తే మా వారు వచ్చి దీపారాధన చేస్తారండి. పిల్లలు అయితే బయలుదేరారు.
బాయ్.
బాయ్ మా.
బాయ్.
బాయ్ చెప్తున్నారు చూడండి. ఈరోజు ఇదేనండి వీడియో. బాయ్ అండి.